హలో అండి, Janthikalu చేసినప్పుడు చాలామందికి గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉండి శనగపిండితో తినరు కదా, అలాంటప్పుడు ఇలా మినపప్పుతో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. దీనికోసం ఫస్ట్ ఒక కేజీ బియ్యం పిండికి వంద గ్రాముల మినపప్పు తీసుకుని దీన్ని నీట్గా కడిగి కుక్కర్లో వేసి ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసుల నీళ్ళు వేసి మీడియం ఫ్లేమ్లో ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. నార్మల్గా స్టవ్ పైన అయితే మెత్తగా అయ్యే వరకు ఉడికించుకుని ఎయిర్ పోయిన తర్వాత మూత తీసి దీన్ని ఇలా మెత్తగా ఉడికిన దీన్ని చల్లార్చుకుని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుని ఫైన్గా మెత్తగా ఇలా పేస్ట్ పట్టుకుని పక్కన పెట్టాలి. తర్వాత వెడల్పుగా ఉన్న గిన్నెలో ఒక కేజీ బియ్యం పిండి, పొడి బియ్యం పిండిని జల్లించుకుని దీంట్లో టేస్ట్కి సరిపడగా ఉప్పు, రెండు స్పూన్ల కారం, కాస్త కారం ఎక్కువ తింటే ఇంకాస్త వేసుకోండి. అలాగే కొద్దిగా నువ్వులు, కొద్దిగా వాము వేసుకుని ఇదంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. నువ్వులు వాము కాస్త మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి రెడీ చేసి పెట్టుకున్న మినపప్పు పేస్ట్ కూడా వేసి అంతా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పిండిని బాగా గట్టిగా కలుపుకోవాలి. పిండి మనం ఎంత మర్దన చేస్తూ కలుపుకుంటే మనకి Janthikalu అంత గుల్లగా వస్తాయి. అందుకోసం ఎక్కడా ఉండలు లేకుండా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని కొద్దిగా తీసుకుని జంతికల గొట్టంలో పిండిని పెట్టిన తర్వాత నేనైతే కవర్ పైన ఫస్ట్ ఇలా చేసుకుని వేసుకుంటున్నాను. మీరు డైరెక్ట్గా ఆయిల్లో అయినా వేసుకోవచ్చు మీకు నచ్చిన విధంగా. తర్వాత స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి బాగా ఆయిల్ వేడైన తర్వాత ఈ జంతికల్ని వేసుకోవాలి. వేసిన వెంటనే కదిలించకుండా కొద్దిసేపు ఉన్న తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ ఇలా నురగలు తగ్గిన తర్వాత వీటిని తీయాలి. Minapappujanthikalu తెల్లగానే ఉంటాయి కాబట్టి కలర్ తెలియదు, నురగ చూసుకోండి మీరు. అన్నిటినీ కూడా ఇలా చేసిన తర్వాత చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజుల పైన నిల్వ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.